హాయ్ ఫ్రెండ్స్, చాలామంది బ్రాందీ కానీ విస్కీ కానీ తాగే వాళ్ళను చెడ్డవారిగా చూస్తూ ఉంటారు. అయితే ఈ బ్రాందీ అధికంగా తీసుకుంటే అది మనని ఒక రకమైనటువంటి లోకానికి తీసుకుపోతుంది. అంటే ఏం చేస్తున్నామో కూడా తెలియనటువంటి స్థితిలో మనం ఉంటాము. అందుకనే అది చెడ్డదని అంటారు. అయితే దీన్ని అతిగా కాకుండా కొద్దిగా తక్కువగా తీసుకున్నట్టయితే కనుక రోజు ఇది మన ఆరోగ్యానికి ఒక మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. అయితే ఈ బ్రాందీ వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటి అనేది నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది శరీరానికి బలమును ఇచ్చి, కొద్దిగా తాగవాలని, ఎక్కువగా తాగొద్దు, బలమునిచ్చి పొట్టకు మంచి ఈ ఆరోగ్యాన్ని మనోల్లాసముని కలిగించి కొద్దిగా వేడి చేస్తుంది. చెవిపోటు ఉన్నవారు ఈ చెవిలో కనుక ఒక 2 చుక్కల బ్రాందీని కనుక వేసినట్లయితే చెవిపోటు వెంటనే తగ్గిపోతుంది. బ్రాందీ మితిగా సేవించిన వాతము చేయును. వాతతత్వము కలవారికి ఇది చక్కని మేలు చేస్తుంది. నరాల బలహీనముగా ఉన్న ప్రాంతంలో బ్రాందీ పూసినచో నొప్పులు తగ్గును, నరములకు బలమును కలిగించును. చిగురువాపు, పంటి నొప్పి గలవారు బ్రాందీని నోట పోసుకొని పుకిలించిన నొప్పి తగ్గిపోవును. బ్రాందీ సేవించిన విరేచనములు తగ్గును. వాత నొప్పి గలవారు నోటిలో పూచిన ఆ నొప్పి కూడా తగ్గిపోతుంది. కాలిన చోట బ్రాందీ వేసిన బొబ్బలు రాకుండా చేసి ఆ మంటను తగ్గించి వేస్తుంది. ఇది బ్రాందీ వల్ల కలిగేటువంటి లాభాలు. అయితే ఈ బ్రాందీని మనము లిమిట్గానే తీసుకోవాలి. అతిగా సేవించడం వల్ల ఆరోగ్యానికి ఎంతో హాని కూడా చేస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.